మనం ఈరోజు మహాభారతంలోకి వెళ్దాం. ఒక మహా విపత్తును, ఒక మహాయుద్ధాన్ని ఆపడానికి జరిగిన ఆ చివరి అతి ముఖ్యమైన ప్రయత్నం గురించి మాట్లాడుకుందాం. ఇది మామూలు రాయబారం కాదు, తెలుసా? ఇది చరిత్ర గతిని మార్చేయగల ఒకే ఒక చివరి అవకాశం. మరి ఆ కీలకమైన ఘట్టంలోకి ఇప్పుడు మనం ప్రవేశిద్దాం. సీన్ కట్ చేస్తే మనం ఇప్పుడు ఉన్నది హస్తినాపురంలోని కౌరవసభలో. ఇక్కడ వాతావరణం ఎంత వేడిగా ఉందంటే మాటల్లో చెప్పలేం. ఒకవైపు పాండవులు, మరోవైపు కౌరవులు. వాళ్ల మధ్య యుద్ధం జరగకుండా ఆపడానికి ఇదే లాస్ట్ ఛాన్స్. ఇక్కడ తీసుకునే నిర్ణయం మొత్తం కురువంశ భవిష్యత్తును తేల్చేస్తుంది. ధర్మాన్ని నిలబెడుతుందో లేక సర్వనాశనం చేస్తుందో చూడాలి. సరే, ఇప్పుడు శాంతి స్థాపన వైపుగా మొదటి అడుగు పడుతోంది. శ్రీకృష్ణుడు ఎంతో గంభీరంగా సభలోకి ప్రవేశిస్తున్నాడు. తన శాంతి ప్రతిపాదనను నేరుగా రాజు ధృతరాష్ట్రుని ముందే ఉంచబోతున్నాడు. కృష్ణుడు సభలోకి అడుగుపెట్టినప్పుడు ఆయనొక దేవుడు అన్న భావన ఎవ్వరికీ లేదు. అందరూ ఆయనను ఒక అత్యంత ముఖ్యమైన రాయబారిగానే చూశారు. సాక్షాత్తు భీష్ముడు, ద్రోణుడు లాంటి మహామహులు స్వయంగా ఆయనను సభలోకి తీసుకువచ్చారు. మంగళవాద్యాలతో, ఆహ్వానాలతో సభ మొత్తం మారుమోగిపోయింది. దీనిబట్టి అర్థం చేసుకోవచ్చు, ఇది శాంతి కోసం జరుగుతున్న ఎంత సీరియస్ ప్రయత్నమో.
ఇక్కడ కృష్ణుడి మాటల్లోని వ్యూహం చాలా గొప్పది. ఆయన నేరుగా ధృతరాష్ట్రుడితోనే మాట్లాడుతున్నాడు. కేవలం ఒక రాయబారిలా కాకుండా కురువంశ గౌరవాన్ని, వాళ్ల వారసత్వాన్ని గుర్తుచేస్తున్నాడు. ఈ మహావిపత్తును ఆపాల్సిన బాధ్యత ఒక రాజుగా మీదే అని ఆయనకే నొక్కి చెప్తున్నాడు.
ఇక కృష్ణుడు చెప్పిన శాంతి ప్రతిపాదనలో అసలు పాయింట్ ఇదే. పాండవులు అడుగుతున్నది రాజ్యాన్ని కాదు, ధనాన్ని అంతకన్నా కాదు, కేవలం కేవలం ఐదు గ్రామాలు. వాళ్లకి జరిగిన అవమానాలన్నీ, అన్యాయాలన్నీ మర్చిపోయి శాంతి కోసం ఎంతలా తగ్గడానికి సిద్ధంగా ఉన్నారో ఈ ఒక్క విషయం చాలు చెప్పడానికి.
కృష్ణుడి మాటలు వినగానే సభలో ఉన్న చాలామందిలో ఒక ఆశ మొదలైంది. ఆయన ప్రతిపాదనకు సభలోని అత్యంత గౌరవనీయమైన పెద్దలందరి నుంచి ఫుల్ సపోర్టొచ్చింది. మరి వాళ్ల మాటలైనా దుర్యోధనుడి మనసు మార్చగలవా? చూద్దాం. ఆలోచించండి, దుర్యోధనుడి మీద ప్రభావం చూపగల వ్యక్తులందరూ ఒకే మాటమీద నిలబడ్డారు. కురుపితామహుడు, ఆయన గురువు, ప్రధానమంత్రి, ఆఖరికి కన్నతండ్రి కూడా అందరూ శాంతి మార్గమే మంచిదని సలహా ఇస్తున్నారు. దీంతో ఇంకేముంది, శాంతి కుదిరినట్టే అని అందరూ అనుకున్నారు.
కురువంశ పెద్ద దిక్కు భీష్మ పితామహుడు దుర్యోధనుడితో చాలా పర్సనల్గా అపీల్ చేస్తున్నాడు. నాయనా, కృష్ణుడు చెప్పింది నిజం, దాన్ని కాదనకు, కన్నవాళ్లకి కడుపుకోత మిగల్చకు అని బ్రతిమాలుతున్నాడు.
ఇక గురువైన ద్రోణుడు కూడా దుర్యోధనుడిని గట్టిగానే హెచ్చరించాడు. ఆ శకుని, కర్ణుడు లాంటి వాళ్ల చెప్పుడు మాటలు విని నాశనమవ్వద్దని, కనీసం పెద్దల మాటలైనా వినమని చాలా స్పష్టంగా చెప్పాడు. కాని ఇక్కడే కథ మొత్తం యూటర్న్ తీసుకుంది. శాంతికోసం చిగురించిన ఆ ఆశలన్నీ దుర్యోధనుడి అహంకారమనే నిప్పులో కాలి బూడిదైపోయాయి.
ఇక దుర్యోధనుడి అహంకారం చూడాలి, అది ఇక్కడే బయటపడుతుంది. ఏకంగా కృష్ణుడిని, భీష్ముడు, ద్రోణుడు లాంటి పెద్దలని మీరంతా పాండవుల పక్షం మాట్లాడుతున్నారు, నన్ను భయపెట్టాలని చూస్తున్నారు అని నిందిస్తాడు. అంతేకాదు, అసలు యుద్ధానికి వెనకాడేదే లేదని, సూదిమొన మోపినంత భూమి కూడా వాళ్లకివ్వను అని తెగేసి చెప్తాడు.
అసలు సమస్య ఏంటో ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తుంది. ఒకవైపు ఎంతో సహేతుకమైన రాజీ ప్రతిపాదన, మరోవైపు మొండిగా సంపూర్ణంగా తిరస్కరించడం. ఈ రెండింటి మధ్య సయోధ్యకు అసలు ఛాన్సే లేకుండా పోయింది.
దుర్యోధనుడి మొండితనం చూశాక కృష్ణుడి స్వరం కూడా మారింది. ఇప్పటిదాకా రాయబారిలా మాట్లాడిన ఆయన ఇక నిందలు వేయడం మొదలుపెట్టాడు. దుర్యోధనుడి అకృత్యాలన్నింటినీ సభముందు ఏకరువు పెట్టక తప్పలేదు.
కృష్ణుడు ఒక్కొక్కటిగా దుర్యోధనుడు చేసిన పాపాల చిట్టా విప్పాడు. ఈ గొడవ కేవలం భూమికోసం కాదని, ఇది అధికారం మీద దురాశ, అసూయ, ఇంకా ఎన్నో ఏళ్లుగా పాండవులపై జరుగుతున్న అన్యాయాల పరంపర యొక్క ఫలితమని సభకు తేల్చి చెప్పాడు. దుర్యోధనుడి మొండితనం వెనుకున్న అసలు కారణాలన్నింటినీ బయటపెట్టేశాడు.
ఇక్కడి నుంచి కథ క్లైమాక్స్కి చేరుకుంది. మాటల యుద్ధం కాస్త ఒక దైవిక శక్తి ప్రదర్శనకు దారితీసింది. ఇది ఎవరూ ఊహించని మలుపు. దుర్యోధనుడు అన్ని దౌత్యం మర్యాదలను గాలికి వదిలేసి ఏకంగా కృష్ణుడినే బంధించాలని నిర్ణయించుకున్నాడు. ఇలా చేస్తే పాండవుల బలాన్ని పూర్తిగా దెబ్బతీయొచ్చని అతని దుష్ట ఆలోచన.
కృష్ణుడి మాటలు చాలా ప్రశాంతంగా ఉన్నా దాని వెనుక ఉన్న అనంతమైన శక్తిని మనం గమనించవచ్చు. ఆయనకు జరగబోయేది ముందే తెలుసు. అందుకే దుర్యోధనుడికి ఒక సవాలు విసిరాడు. తన అసలు శక్తిని చూపించడానికి సిద్ధమయ్యాడు. ఆ క్షణంలోనే కృష్ణుడు తన దైవిక విశ్వరూపాన్ని ప్రదర్శించాడు. కళ్ళు చెదిరిపోయే కాంతి, బ్రహ్మాండమైన శక్తితో సభ మొత్తం ఒక్కసారిగా నిశ్శబ్దమైపోయింది. రాజులందరూ ఆ తేజస్సును చూడలేక కళ్ళు మూసుకున్నారు.
ఆ దివ్యరూపాన్ని కేవలం కొద్దిమంది మాత్రమే చూడగలిగారు. కృష్ణుడి అనుగ్రహం వల్ల వాళ్లకా భాగ్యం దక్కింది. అంటే ఆ సంఘటన ఎంత పవర్ఫుల్ అనేది మనకర్థమవుతుంది.
కృష్ణుడు తన విశ్వరూపాన్ని ఉపసంహరించుకున్న తర్వాత సభ మొత్తం నిశ్శబ్దంలో మునిగిపోయింది. ఇక శాంతి ప్రయత్నం విఫలమైందని అందరికీ స్పష్టమైపోయింది. ఇప్పుడు కథ ఖచ్చితంగా యుద్ధం వైపే సాగుతుంది.
కృష్ణుడు సభ నుండి నిశ్శబ్దంగా బయటకొచ్చేస్తాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు, చూశావు కదా, నా కొడుకు మీద నాకెంత అధికారముందో అని తన నిస్సహాయతను ఒప్పుకుంటాడు. దీంతో శాంతికి తలుపులు పూర్తిగా మూసుకుపోయాయి.
సభనుంచి బయలుదేరిన కృష్ణుడు నేరుగా కుంతీదేవి దగ్గరకు వెళ్తాడు. ఆమె పంపిన ఈ సందేశం చాలా శక్తివంతమైనది. శాంతి ఆశలకు పూర్తిగా ముగింపు పలికి తన కుమారులను వాళ్ల క్షత్రియ ధర్మాన్ని నెరవేర్చమని పిలుపునిచ్చింది. ఇది యుద్ధానికి ఒక తల్లి ఇచ్చిన ఆదేశం.
సో చివరిగా కృష్ణుడి రాయబారం యొక్క ఫలితం ఇదే. దౌత్యం పూర్తిగా విఫలమైంది. సామరస్యానికి అన్ని దారులు మూసుకుపోయాయి. ఇక మిగిలింది యుద్ధం, కేవలం యుద్ధం మాత్రమే.
ఈ మొత్తం కథ చివరికి మనముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతుంది. అన్యాయం ముందు శాంతి ప్రయత్నాలన్నీ విఫలమైతే ధర్మాన్ని నిలబెట్టడానికి యుద్ధమేనా చివరిదారి? ఇది నిజంగా మనల్ని ఎప్పటికీ ఆలోచింపజేసే ప్రశ్న.